హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి థర్టీ మినిట్స్ లోపే అయిపోయే అయ్యప్ప స్వాములకు అలాగే కార్తీక మాసం ఉపవాసం చేసే వాళ్లకు తెలుగింటి ఉల్లి వెల్లుల్లి లేని సాత్విక భోజనం. ఆ రెసిపీస్ వచ్చేసి టమాటా కొత్తిమీర పచ్చడి, అలాగే ముద్దపప్పు, రసం, వంకాయ జీడిపప్పు ఫ్రై అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి నేను ఒక చిన్న గ్లాసున్నర కందిపప్పు తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే పప్పు అనేది ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ కందిపప్పు అనేది ఫ్రై చేసుకుంటే ఆ పప్పు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే నేను ఇక్కడ రుచికి సరిపడా గళ్ళుప్పు యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి పప్పు అనేది పొంగకుండా ఉంటుంది, అలాగే తొందరగా కూడా ఉడుకుతుందనమాట. తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి పప్పు అనేది ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నె పక్క పొయ్యికి నేను షిఫ్ట్ చేశాను. పప్పు ఉడికే లోపల మనం రసం పెట్టుకుందాం. రసం కోసం స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇక్కడ మట్టి గిన్నె పెట్టుకున్నానండి. మీరు కావాలంటే మామూలు గిన్నెలో కూడా రసం పెట్టుకోవచ్చు. తగినన్ని వాటర్ పోసుకోండి. మీకు ఎంతైతే రసం కావాలో అన్ని వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ హాఫ్ లీటరు వాటర్ పోసుకున్నాను. హాఫ్ లీటర్కి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. అలాగే రుచికి సరిపడా గళ్ళుప్పు యూస్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, అలాగే ఇందులోకి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ క్వాంటిటీ బెల్లం అనమాట. బెల్లం వేయడం వల్ల రసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రసం నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనకి రసం అనేది మరగాలన్నమాట. మనం పక్క పొయ్యి మీద పెట్టిన పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇదే పొయ్యి మీద నేనైతే మీడియం ఫ్లేమ్లో రసం అయితే ఉడికించుకుంటున్నాను.
ఇప్పుడు టమాటా పచ్చడి చేసుకుందాము రసం ఉడికే లోపల. టమాటా పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక ఆరు టమాటాలు తీసుకున్నాను. అలాగే స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలండి అన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి పక్కన రసం అవుతూ ఉంది, చూస్తున్నారు కదా. ఈ పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక రెండు గరిటెలు పల్లీల ఆయిల్ యూస్ చేస్తున్నాను. పల్లీల ఆయిల్తో ఫ్రైలు కానీ లేదంటే పచ్చళ్ళు కానీ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ క్వాంటిటీ చింతపండు అనమాట. చిన్న గోలికాయ సైజు చింతపండు వేసుకోవాలి. వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో ఈ టమాటాలన్నీ కూడా కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులో నేను రుచికి సరిపడా గళ్ళుప్పు కూడా యూస్ చేశానండి. ఆ వీడియో అనేది స్కిప్ అయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటా పైన లేయర్ అనేది మనకి సెపరేట్ అయితే ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని మరో నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక హాఫ్ మినిట్ వరకు కుక్ చేసుకోవాలి. హాఫ్ మినిట్ తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ మగ్గితే సరిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకి పప్పు అనేది ఉడికిపోయింది కదండి. విజిల్ తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తుతో ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇక్కడ నేను నెయ్యితో పోపు పెట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే ఆయిల్తో కూడా పోపు పెట్టుకోవచ్చు, కానీ నెయ్యితో పోపు పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు కోసం గిన్నె పెట్టుకొని ఇందులోకి నెయ్యి యూస్ చేస్తున్నాను. నేను రెండు స్పూన్ల వరకు నెయ్యి యూస్ చేస్తున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అనేది కరగాలన్నమాట. ఇలా కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిర్చి తుంచి వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ. ఈ ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుందనమాట. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు ముద్దపప్పు ఈ విధంగా ట్రై చేయలేదు అంటే కనుక ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎప్పుడు కూడా ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. పోపు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పప్పులో వేసేసుకుందాము. ఇలా ముద్దపప్పులో వేసుకున్న తర్వాత కలపకుండా వెంటనే మూత పెట్టేసేయండి. ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఒక రెండు నిమిషాల తర్వాత తీసి చూస్తే చాలా టేస్టీగా ఉండే ఉల్లి వెల్లుల్లి లేని ముద్దపప్పు అనేది రెడీ అయిపోయిందనమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు రసం కూడా మరిగిపోయిందనమాట. తాలింపు పెట్టుకుందాము. ముద్దపప్పుకి తాలింపుకి ఏ గిన్నె అయితే యూజ్ చేశానో అదే గిన్నె యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడ కూడా నేను పల్లీల ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర జీలకర్ర వాము ఎండి కలిపినది. మీకు వాము ఇష్టమైతే యూజ్ చేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ వాము వేయడం వల్ల చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే మినప్పప్పు, అలాగే మూడు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ఇంగువ, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి మీడియం ఫ్లేమ్లో. పోపు ఫ్రై అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు రసంలోకి వేసేసుకుందాము. ఇప్పుడు రసం కూడా రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, రసం కూడా రెడీ అయిపోయింది. రసంలోకి కూడా పోపు వేసేటప్పుడు వెంటనే కలపకుండా మూత పెట్టేసేయండి. ఒక రెండు నిమిషాల తర్వాత తీసి చూస్తే చాలా టేస్టీగా ఉండే రసం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పచ్చడి కోసం టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఉడికించుకున్నాం కదా, చల్లారిపోయిందనమాట. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు కావాలంటే పోపు పెట్టుకోండి, లేదంటే లేదు. నేను ఇక్కడ పోపు పెట్టుకోవట్లేదనమాట. పోపు పెట్టుకోపోయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన పచ్చడి అనేది కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడు వంకాయ ఫ్రై కోసం మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే పావు కిలో వంకాయలు తీసుకున్నాను అనమాట. ఇలా పొడుగ్గా ఉన్న వంకాయలు బాగా కడిగిన తర్వాత చూస్తున్నారు కదా, ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. ఇలా చక్రాల్లా కోసుకున్నాను అనమాట. మీరు కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి ఇలాగా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వంకాయ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్రై కోసం సరిపడా పల్లీల ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీరు కుకింగ్కి ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో అదే ఆయిల్ యూస్ చేసుకోండి. వంకాయ ఫ్రైకి ఎప్పుడు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది.
ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. పోపులన్నీ కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పుడు జీడిపప్పు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో జీడిపప్పు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి జీడిపప్పు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఫ్రై కూడా చాలా తొందరగా అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ నేను ఇప్పుడే వేస్తున్నానండి. ఇలా మనం స్టార్టింగ్లోనే సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి వంకాయలు అనేది తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కన నేను రైస్ కూడా పెట్టేశాను. చూస్తున్నారు కదా, త్వరగానే మనకి వంకాయలు అనేది మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం యూస్ చేయండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై అయితే సరిపోతుంది. మనకి వంకాయలు వేసిన టెన్ మినిట్స్కే ఈ ఫ్రై అనేది అయిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం తర్వాత మన జీడిపప్పు వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందనమాట.
అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా నేను ఈ రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేశానన్నమాట. అంతేనండి, థర్టీ మినిట్స్ లోపే అయిపోయే అయ్యప్ప స్వాములకు అలాగే కార్తీక మాసంలో ఉపవాసం చేసే వాళ్లకు మన తెలుగింటి ఉల్లి వెల్లుల్లి లేని సాత్విక భోజనం అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.